Hello students, AP intermediate results తర్వాత సో సప్లీకి సంబంధించి మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే డౌట్ అయితే అడిగారనమాట. మీరు ఒకసారి అయితే స్క్రీన్ మీద అయితే గమనించండి. సో అన్న ఫెయిల్ అయితే సో ఎన్ని సబ్జెక్టులు నేను సో ఫెయిల్ అయితే అన్ని సబ్జెక్టులు సప్లీ రాసుకోవచ్చా అని అయితే అడిగారు. సో గైస్, నేను దీని మీద అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. వీడియో ఎండ్ వరకు చూసేకైతే ట్రై చేయండి. ఇకపోతే సో సప్లీ ఎగ్జామినేషన్కి సంబంధించి so very important question papers మొత్తం కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో డ్యామ్ షూర్గా అయితే నా సపోర్ట్ ఉంటుంది. సో సప్లీ పడిన వాళ్ళు ఎవ్వరూ కానీ టెన్షన్ పడకండి, అస్సలు బాధపడకండి, ముందే చెప్తున్నా. అందుకే నేను ముందుగానే చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో. సో గైస్, దీని మీద అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తా చూడండి. సప్లీ ఎగ్జామ్ అనేది సో ఫెయిల్ అయితేనే మనము సప్లీ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందన్నమాట. సో దానికి కూడా సపరేట్ ఫీజు అనేది ఉంటుంది. అది so it depends on government, government ఎంత చెప్తే అంత దాని మీద అయితే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇకపోతే సప్లీ ఎగ్జామ్ అనేది నేను ఎన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయితే అన్నీ రాయొచ్చా అని అయితే అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారనుకోండి, ఒక సప్లీ అంటే దానికి మళ్ళీ రాసేది సప్లీ. సో బెటర్మెంట్, రీఎవాల్యుయేషన్ మొత్తం కూడా దీనికి బెటర్మెంట్ అంటే ఏంటి, రీఎవాల్యుయేషన్ అంటే ఏంటో కూడా తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్డేట్ ఇస్తాను. సో వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇకపోతే సో ఒక సబ్జెక్ట్ అయ్యారనుకోండి, ఒక సప్లీ రాయొచ్చు. రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యారనుకోండి, రెండు సబ్జెక్టులు సప్లీ రాయొచ్చు. మూడు అయ్యారనుకోండి, సో మూడు కూడాను సప్లీ ఎగ్జామ్ ద్వారా మీరు మళ్ళీ రాయాల్సి ఉంటుంది పాస్ అవ్వాలంటే మాత్రం. సో వన్స్ మీరు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, సో సప్లీలో పాస్ అయితేనే, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయితేనే సో బీటెక్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. బీటెక్ కానీ డిగ్రీ కానీ హైయర్ ఎడ్యుకేషన్ అనేది. ఎందుకంటే సో ఆ డౌట్స్ కూడా కొంతమంది అడిగారు, అందుకే ఒక చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నా. సో నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.